అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఒక నక్క ఆకలితో తనకు ఏదైనా ఆహారం దొరుకుతుందా అని అడవంతా తిరగసాగింది.
అరే, మంచి విందు భోజనం దొరికింది ఈరోజు.
అని సంతోషపడుతూ ఎలాగైనా సరే ఏదాన్నైనా పట్టుకొని తినాలని అనుకుంది నక్క. అప్పుడు దూరంగా కోడిపుంజు కనిపించింది నక్క. ఈరోజు ఆహారం దొరికింది అనుకుంటూ కోడిపుంజు దగ్గరికి వెళ్ళసాగింది నక్క. నక్క కోడిపుంజు దగ్గరికి వెళ్ళి ఇలా అనింది.
పుంజు తమ్ముడు, నీకు ఒక శుభవార్త చెప్పాలి.
అంటూ పలకరించింది నక్క. అప్పుడు కోడిపుంజు
శుభవార్త నాకా? ఏంటది?
అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించింది కోడిపుంజు.
స్వర్గం నుండి ఒక ఆజ్ఞ వచ్చింది. ఇక నుంచి పక్షులు, జంతువులు అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలని, ఒకరికొకరు ఆనందంగా ఉండాలని వచ్చింది.
అరే నక్క మామ, ఇది చాలా మంచి విషయమే. అందరూ కలిసి మెలిసి ఉంటే బాగుంటుంది. అందుకేనేమో నీ స్నేహితులు నిన్ను కలిసేందుకు వస్తున్నారే
అని చెప్పింది కోడిపుంజు.
నా స్నేహితులా? ఎవరు? ఎక్కడ? ఎవరబ్బా?
అంటూ అటు ఇటు తిరిగి చూసింది నక్క. వేట కుక్కలు తన వైపు వస్తున్నాయనేది చూసింది నక్క.
అయ్యో, వేట కుక్కలా? అవి నన్ను చూశాయంటే నా సంగతి ఇక అంతే
అని భయపడసాగింది నక్క.
అదేంటి నక్క బావ, అంతగా భయపడుతున్నావు? ఇప్పుడు మనం అందరం స్నేహితులమే కదా, మరి నువ్వెందుకు పారిపోతున్నావు?
అంటూ నవ్వింది కోడిపుంజు.
నిజమే, కానీ ఈ విషయం ఇంకా వేట కుక్కలకు ఇంకా తెలియదు కదా.
అని కోడిపుంజుకి బదులిచ్చి బతుకు దేవుడా అనుకుంటూ అక్కడి నుండి పారిపోసాగింది నక్క. అప్పుడు కోడిపుంజు తన మనసులో
మాయ మాటలతో నన్నే మోసం చేయాలనుకుంది నక్క బావ. ఇప్పుడు దానికి బాగా తిక్క కుదిరింది.
అని మనసులో అనుకొని నవ్వసాగింది కోడిపుంజు.